Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. అంబటికి షాక్ ఇచ్చిన జగన్ ఏంటి, మీకు షాకింగ్గా ఉందా? విషయం ఏంటో తెలియజేస్తాను. దానికంటే ముందుగా అసలు ambati rambabu అతని రాజకీయ జీవితం ఎలా ఉంది, ఎట్లా సాగింది అనే మీ అభిప్రాయాన్ని మీకు తెలిసినంత వరకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వివరాల్లోకి వెళ్తే ambati rambabu గారికి జగన్మోహన్ రెడ్డి గారు షాక్ ఇస్తారని ఎవరైనా ఊహించారా? ఇప్పుడు నేను చెప్పే న్యూస్ కనుక మీరు విన్నట్లయితే ఖచ్చితంగా అది షాక్గానే భావిస్తూ ఉంటారు. సరే, అది ఏంటి అనే దానికంటే ముందుగా అసలు ambati rambabu గారి రాజకీయ జీవితం ఎలాగుంది, అసలు ఎలా స్టార్ట్ అయింది, ఏ సంవత్సరంలో ఆ రాజకీయ ప్రస్థానం మరి ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది మాత్రం మీకు క్లియర్గా తెలియజేస్తాను. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆయన కాంగ్రెస్ పార్టీ లీగల్ కన్వీనర్గా పనిచేశారు. అయితే ఊహించని పరిణామాల నేపథ్యంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో రేపల్లె నియోజకవర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా ఆయనకి కాంగ్రెస్ పార్టీ తరపున టికెట్ లభించడం, అప్పుడు ఉన్న రాజకీయ సమీకరణాలు అదేంటి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో వంగవీటి రంగా గారిని హతమార్చడం. అప్పుడు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఉండడంతో మొత్తం యాంటీ గాలి అనమాట తెలుగుదేశం పార్టీకి. సో ఆ నేపథ్యంలో ఎనభై తొమ్మిదిలో ambati rambabu గారు తొలిసారి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక అంతే. అప్పటి నుంచి ఆయన చెక్ చేసుకుంటే సుమారుగా నలభై సంవత్సరాల రాజకీయ జీవితం ఉంది ఆయనకి. కానీ గెలిచింది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొట్టమొదటిసారి. దాని తర్వాత తొంభై నాలుగులో పోటీ చేసి మరలా తొంభై తొమ్మిదిలో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక దాని తర్వాత వైసీపీ స్థాపించేంత వరకు రాజకీయాల్లో అంతంత మాత్రంగానే ఉన్నారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు కూడా టీడీపీ మీద యాంటీ ఉండడంతో వైసీపీకి అది అనుకూలంగా మారడం, సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి ఆయన గెలుపొందారు. సో అంటే ముప్పై సంవత్సరాలు కానీ ఆయన రెండోసారి ఎమ్మెల్యే అవ్వలేదు, అంతే. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు సాధారణంగా మంత్రి పదవులు ఎవరు కేటాయిస్తారో ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు మీకు. మీరు కనుక గమనించినట్లయితే గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నానికి, మచిలీపట్నం నియోజకవర్గంలో పేర్ని నానికి, ఆ తర్వాత పెడన నియోజకవర్గంలో సెకండ్ క్యాబినెట్లో జోగి రమేష్కి, జోగి రమేష్కి కూడా ఏ విధంగా వచ్చిందో మీకు చెప్ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు కదా. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి ప్రయత్నించడం, ఇక అంతే, ఇమీడియట్గా ఆయనకి ప్రమోషన్ వచ్చేసింది. సో సిమిలర్గా రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పటి నుంచి ambati rambabu గారు ప్రెస్ మీట్లు పెడతాం, అలాగే అసెంబ్లీలో తను మాట్లాడే విధానం, వాక్చాతుర్యం, చాలా గట్టిగా మాట్లాడతారు కదా, అతను ఒక అడ్వకేటు. సో ఈ క్రమంలో మంచి వాక్చాతుర్యం గల నాయకుడు కూడా. సో ఇక ఆయనకి కాపు సామాజిక వర్గం ఇవన్నీ ఈక్వేషన్లు బ్యాలెన్స్ చేసుకొని రెండవ క్యాబినెట్లో అంటే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో నీటిపారుదల శాఖకు సంబంధించి మంత్రిగా చేశారు. సో ఆ కృతజ్ఞత కావచ్చు, ఏదైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక భక్తుడిగా ఆయన అనుసరిస్తూ ఉంటారు. అంతవరకు బాగానే ఉంది. అంతెందుకు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయనకి వ్యతిరేకంగా అదే నియోజకవర్గంలో వైసీపీ కేడర్లోని నాయకులు చాలామంది మీటింగులు పెట్టుకున్నారు సపరేట్గా. ambati rambabu గారికి అసలు టికెట్ కేటాయించొద్దు, ఓడిపోతారు, ఆయన మీద వ్యతిరేకత ఉంది, అది ఇది అని. అవి కాకుండా అనేక రకాలైన ఆరోపణలు. అవేంటి అంటే, ఉదాహరణకి ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆ బాధితులు ఉంటారో ఆ బిల్లు క్లెయిమ్ చేసుకుని వాళ్ళ దగ్గర కూడా కొంత అమౌంట్స్ వసూలు చేశారని చెప్పేసి, అట్లాగే ఒక మహిళకు సంబంధించిన ఆడియో టేప్ బయటికి రావటం, ఇంకా దాని తర్వాత న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా ఏదో లక్కీ డ్రా అని చెప్పేసి అది కూడా కొద్ది కుంభకోణాలకు ప్రయత్నించారు అని చెప్పేసి, ఇంకా మామూలుగా ఆ సంక్రాంతి సంబరాలు అంటారు, అవి సపరేట్, అది వేరే విషయం. సో ఈ విధంగా ఆయన పైన అనేక రకాలైన ఆరోపణలు, ఇవన్నీ కూడా హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్ళటం. సో అప్పట్లో ambati rambabu గారిని అందరికీ ట్రాన్స్ఫర్లు చేసినట్టుగానే సత్తెనపల్లి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను అని అని చెప్పేసి వార్తా కథనాలు వచ్చిన తర్వాత చివరికి ఆయనకు అదే నియోజకవర్గంలో కావాలి అని పట్టుబడతాం, పోటీ చేయడం, చివరికి దారుణ దారుణంగా ఓటమి పాలైపోయారు. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. ఓటమి పాలైనప్పటికీ కూడా అందరి నాయకులు లాగా మీడియాకి దూరంగా పార్టీకి అంటి అంటున్నట్టుగా ఉండలా. అప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మంచిగా మాట్లాడుకోవడం, అలాగే కూటమి నాయకులను ప్రశ్నించడం, ట్వీట్ల మీద ట్వీట్లు పెడతాం, ప్రతి అంశానికి స్పందించడం, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో వీటన్నిటికీ ఇప్పుడు చెక్ పెట్టేలాగా చేసింది ఎవరు అంటే ఆ పార్టీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారే. మీరు కనుక గమనించినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మంగళగిరి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేపిస్తారని చెప్పేసి కూడా వార్తా కథనాలు వచ్చింది. అఫ్కోర్స్ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఆ సమయంలో ఒకసారి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటం, మరలా తిరిగి వచ్చేసి వైసీపీలో జాయిన్ అయిపోవటం, ఇవన్నీ కూడా కొంత గందరగోళ వాతావరణం. చివరికి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి కూడా ఆ సత్తెనపల్లి నియోజకవర్గం కాకుండా మరి ambati rambabu గారికి కేటాయించారు. సరే, ఆయన ఖచ్చితంగా నేను గెలుస్తాను అది ఇది ఇంకేముంది, why not one seventy ఫైవ్లో భాగంగా అనుకున్నారు, అందరూ అదే మాటలో ఉన్నారు కదా. సో కట్ చేస్తే ఏమైందంటే పదకొండు, ఇక ఏదైతే ఆ పదకొండు స్థానాలకు పరిమితమైందో ఇక అప్పటి నుంచి తెలియదు ఏముంది, కొంతమంది ఈవీఎంలు నేపం, మరి కొంతమంది ఇక ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకున్నారు, అది వేరే విషయం. సరే, ఇప్పుడు మరి ambati rambabu గారి పరిస్థితి ఏంటి అంటే ప్రెస్ మీట్లకే పరిమితం అయిపోయారా? మరి ఆ నియోజకవర్గంలో అసలు తిరుగుతున్నారా లేదా? అధికార పార్టీలు ఏ విధంగా పరిపాలన చేస్తున్నాయని చెప్పేసి మీడియా ముఖంగా మాట్లాడుతున్నా ప్రజల్లోకి వెళ్ళిన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అంటే ప్రజల్లోకి మాత్రం ఏ రోజు వెళ్ళినట్టు కనపడలా. ఇప్పుడు దానికి మరి వైసీపీ అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుందో ఏమో తెలియదు కానీ మొత్తానికి సత్తెనపల్లికి ఒక కొత్త ఇన్ఛార్జిని అయితే నియమించారు. ఒక యువకుడు, పైగా విద్యావేత్త, ఒక డాక్టర్ అనమాట. ఆయనే గజ్జల సుధీర్ భార్గవ రెడ్డి. ఈ సుధీర్ భార్గవ రెడ్డి అతను కూడా నకిరేకల్ అంటే సత్తెనపల్లి నియోజకవర్గంలోని ప్రాంతమే అది. సో ఆయన ఒక డాక్టరు. అతని తండ్రి బ్రహ్మారెడ్డి ఎన్నికల పరిశీలకుడుగా, అంటే పార్టీ వైసీపీ ఎన్నికల పరిశీలకుడుగా ఆయన పనిచేయడం కూడా జరిగింది. సో ఎట్టకేలకు ఆయనకైతే ఇప్పుడు ఆ నియోజకవర్గ బాధ్యతలు అప్పగించారు. ఇప్పుడు అసలైన చిక్కు ఉంది ఏంటి అంటే, మొన్నటిదాకా ambati rambabu గారు ఉన్నారు కాబట్టి ఆయన కాపు సామాజిక వర్గం కాబట్టి అది ఓకే, ఒకంత నడిచింది. మరి ఇప్పుడు ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి ఎందుకు ఇలా పెట్టారు? పైగా వీళ్ళ స్వ స్వస్థలం అక్కడ నకిరేకల్ అయినా కానీ ప్రస్తుతం అయితే నరసరావుపేటలోనే అతను సర్వీస్ కొనసాగిస్తూ ఉన్నాడు ఒక డాక్టర్గా. సో ఇప్పుడు ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఇప్పుడు ఇన్ఛార్జీలు మార్చడానికి గల పరిస్థితులు ఏంటి, ఎందుకని ఆ విధంగా మార్చారు? మీరు కనుక గమనించినట్లయితే గత రెండు మూడు రోజులుగా ambati rambabu గారి వాయిస్లో కూడా ఒకంత తేడా వచ్చింది. ఆయన అంతకుముందు విపరీతమైన వైసీపీ భక్తుడిగా ఉన్నవాళ్ళు కొంచెం న్యూట్రల్గా మాట్లాడే పరిస్థితికి వస్తున్నట్లుగా కొంత కనపడతా ఉంది. దానికి కారణం ఏమై ఉంటుందా అంటే మరి బహుశా ఇదేనేమో. మరి ambati rambabu గారు పార్టీకి దూరం అవుతారా, జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా దూరం చేసుకుంటారా, లేదు ఇక్కడి నుంచి తీసేసి ఇంకెక్కడైనా అకామిడేట్ చేస్తారా? ఎందుకంటే నో డౌట్ ఆయన చాలా లాయల్గా ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారికి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇప్పుడు ambati rambabu గారికి ఆ నియోజకవర్గంలో విపరీతమైన యాంటీ ప్రజల నుంచి ఉంది. సో మరి దానికి ఏం సమాధానం చెప్పుకోవాలని అనుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు ఈ యువకుడిని తీసుకొచ్చారు. ఎప్పుడు కూడా అతను ప్రజల్లోకి వచ్చింది లేదు, మాట్లాడింది లేదు. అఫ్కోర్స్ ఎన్నికలకి ఇంకా నాలుగున్నర సంవత్సరాల సమయం ఉంది కాబట్టి ఈలోపు ప్రజలను కలుపుకుపోయి బ్రహ్మాండంగా నేను కూడా సర్వీస్ చేసుకుంటాను అని చెప్పేసి అయితే తను పార్టీ అధిష్టానం చెప్పినట్లుగా సమాచారం. అయితే ఇప్పుడు ambati rambabu గారికి ఏమైనా సరే వర్గం ఉందా? ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే ఎన్నికలు అనగానే అది పంచాయతీ దగ్గర నుంచి పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా కుల సమీకరణాలే ప్లే చేస్తూ ఉంటాయి. మరి ఈ కుల సమీకరణాలు ప్లే చేస్తూ ఉన్న తరుణంలో ఎంత లేదన్నా ambati rambabu గారు కాపు సామాజిక వర్గం కాబట్టి అందులో ఒకవేళ ఒక పది ఓట్లు ఉంటే కనీసం రెండు ఓట్లైనా బంధువులు, దూరపు చుట్టాలో, ఫ్రెండ్సో ఏదో రకంగా పడే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు అవి కూడా దూరం చేసుకుంటున్నారా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి మనం ఆయన అధికారంలో చూసాం. ఒకటి కమ్మ సామాజిక వర్గాన్ని కంప్లీట్గా దూరం చేసుకున్నారు. ఇక దాని తర్వాత ఏదైతే కాపు సామాజిక వర్గం ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఉన్న సామాజిక వర్గం, అది అది ఆ నియోజకవర్గంగా ఈ నియోజకవర్గం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్గా చేసి ఒకానొక సందర్భంలో బటనుకుడు కార్యక్రమానికి ఆయన హాజరైనప్పుడు ఏమన్నారంటే, కాపులు ఓట్లు అమ్ముకుంటారు, ఓట్లకు అమ్ముడు పోతారు అనే టైపు వ్యాఖ్యలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అది కూడా తీవ్ర దుమారాన్ని లేపింది. ఇదంతా ఒక ఎత్తు అయితే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్గా చేసి మాట్లాడటం, వ్యక్తిగతంగా వ్యక్తిత్వ హననం చేయటం, వీటన్నిటి నేపథ్యంలో మిగతా వాళ్ళందరూ కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీ అయిపోయారు. సో ఈ తరుణంలో కాపు సామాజిక వర్గం కూడా దూరంగా జరిగింది. ఒక కాపు సామాజిక వర్గం ఏంది, కమ్మ సామాజిక వర్గం ఏంటి, రెడ్డి సామాజిక వర్గంలోనే చాలా వరకు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయలే. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డెబ్బై ఏడు పర్సెంట్ రెడ్లలో డెబ్బై ఏడు పర్సెంట్ సామాజిక వర్గం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేశారు. అదే మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు తీసుకున్నట్లయితే ఇదే రెడ్డి సామాజిక వర్గం నుంచి యాభై నాలుగు శాతం మంది మాత్రమే ఆయనకు సపోర్ట్ చేశారు. అంటే దాదాపుగా ఇరవై పర్సెంటేజ్ ఆఫ్ రెడ్డి శాతం ఓటింగ్లోనే మిస్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇక అటువంటి తరుణంలో మిగిలిన సామాజిక వర్గాలు దూరం అవడం పెద్ద తప్పే ఉంది. సో ఆ విధంగా ఇప్పుడు ఉన్నది కూడా ఈ విధంగా చేసుకున్నారా లేదా ఈ వ్యూహం ఏమైనా ఫలిస్తుందా? ఎందుకంటే అప్పట్లో ఎవరు చెప్పినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వినలా. ఎందుకంటే ఇంతమంది మీద వ్యతిరేకత ఉంది, నేను పాస్ అయ్యాను కానీ మీ మీద మాత్రం తీవ్రమైన వ్యతిరేకత ఉంది, నాకు మంచి మార్కులే ఉన్నాయి ప్రజల్లో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. సో అందుగురించే పొలిటికల్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, మీకు ఎందుకు నేను చెప్పినట్టు చేయండి, నాకు ఒక పక్కా వ్యూహం ఉంది అని చెప్పేసి అన్నారు. తీరా ఆ వ్యూహంలో భాగంగా ఎక్కడ వాళ్ళని ఎక్కడికో ట్రాన్స్ఫర్లు చేసి పోటీ చేయించేస్తే గెలిచేస్తారా? ఇక్కడ దీన్ని బట్టి గమనిస్తే ఏంటి, అక్కడ స్థానికంగా ఎమ్మెల్యేలను చూసి ఓట్లేశారా, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లేశారంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓట్లేశారు రెండు వేల పంతొమ్మిదిలో, జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓట్లు వేయలేదు రెండు వేల ఇరవై నాలుగులో అని చెప్పేసి అయితే ప్రజా తీర్పుని బట్టి స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటికీ నేను పొలిటికల్ ట్రాన్స్ఫర్ చేస్తాను, ఇన్ఛార్జీలు మారుస్తాను, కానీ నా వైఖరి మారదు, మా పార్టీ పందా ఇంతే అంటే మాత్రం ప్రజలు మాత్రం అన్నీ సూక్ష్మంగా గమనిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ అంబటి రాంబాబు గారికి ఏదైతే ఈ విధంగా షాక్ ఇచ్చారో మరి ఆయన రాజకీయ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? ఆల్రెడీ మరో మాజీ మంత్రి విడదల రజనీ గారు, ఆవిడ చిలకలూరుపేట నియోజకవర్గం నుంచే కదా రెండు వేల పంతొమ్మిదిలో గెలిచింది. మరి మొన్నేమో గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేయించారు. ఏమైంది తెలియదు. అసలు గుంటూరు జిల్లా మొత్తం, ఉమ్మడి గుంటూరు జిల్లా పదిహేడు నియోజకవర్గాల్లో మొత్తం వాషౌట్ అయిపోయింది. కృష్ణా జిల్లాలో ఉన్న పదహారు నియోజకవర్గాల్లో మొత్తం వాషౌట్. అలా చాలా నియోజకవర్గాల్లో చాలా జిల్లాల్లో కూడా మొత్తం పోయింది. అది వేరే విషయం అండి. సో ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే వైసీపీ రోజు రోజుకి ఆ నాయకులను కోల్పోవడంతో పాటు వీళ్ళు స్వతహాగా కొంతమందిని మార్చడం ఇట్లాంటివి చేయటం వల్ల మరి నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా అని అంటే అది ఎన్నికల సమయం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అంబటి రాంబాబుకి జగన్మోహన్ రెడ్డి గారు షాక్ ఇచ్చారా? మరి కొత్తగా ఆ సత్తెనపల్లి నియోజకవర్గానికి ఇన్ఛార్జి నియమించారు కదా, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.